హాయ్, హలో, నమస్తే. ఈరోజు మేము ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తో జెల్లీ కేక్ చేస్తున్నాం, ఓకేనా? చూసేద్దాం, వచ్చేసేయండి. చైనా గ్రాస్, అగర్ అగర్ చైనా గ్రాస్తో చేస్తున్నా, ఓకేనా? ఇక వాటర్ అయితే పోస్తున్నాను. ఈ వాటర్ అంతా మరిగిన తర్వాత మనం ఇది వేసుకుందాము, ఓకేనా? నీళ్ళైతే మరుగుతున్నాయి. ఇదైతే ఒకసారి వాటర్ వేసి కడుగుదాము. ఒకసారి అయితే కడిగి మరుగుతున్న వాటర్లు వేసేద్దాం. అది మరుగుతుంది కదా, షుగర్ అయితే వేసుకుందాము. దానికి సరిపడినంత వేసుకుంటే షుగర్. ఇదైతే మొత్తం కరిగిపోయింది, బంద్ చేసుకుందాం. ఇది వేడివేడిగా ఉండనే ఫ్రూట్స్ అవన్నీ వేసుకుందామండి. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం ఫస్ట్. ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకుందామండి మనకి ఇష్టమైనవి. బంద్. ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేద్దాము. మళ్ళీ వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రూట్స్, మళ్ళీ వాటర్, మళ్ళీ ఫ్రూట్స్. ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ వేసి ఉన్నాయన్నీ వేసేసేయండి, ఓకేనా? ఉన్న వాటర్ అంతా అయితే వేసేస్తున్నాను. ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు, లేకపోతే వన్ అవర్ బయటన్నా పెట్టుకుంటే కేక్ అయిపోతుంది, సరేనా? కేక్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు తీద్దాము ఎట్లా ఉందో. వావ్, సూపర్ వచ్చింది కదా. కట్ చేద్దాం ఇప్పుడు, కేక్ కట్ చేద్దాం. Happy birthday to you.
మ్మ్. మ్మ్. బాగుంది. Bye bye. Cake అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇంతవరకు మా ఛానల్ చూసినందుకు చాలా చాలా thank you so much అండి. ఇంకా మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఒక thank you so much అండి. బాయ్ బాయ్.